ఏపీలోని గిరిజన గూడాలకు రోడ్డు సౌకర్యాలను ఏర్పాటు చేసేందుకు ఉద్దేశించిన adavi talli bata కార్యక్రమాన్ని జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు పరిధిలోని డుంబ్రిగూడ మండలం పెదపాడులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పవన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు గిరిజన గూడాలంటే ఇష్టమని, అందుకే ఇకపై గిరిజన గూడాలకు రోడ్డు సౌకర్యం లేదన్న మాటే వినిపించకూడదన్న భావనతోనే అడవి తల్లి బాటకు శ్రీకారం చుట్టామన్నారు. ఇకపై డోలీ మూతలు ఉండవని ప్రకటించిన పవన్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 1005 కోట్లతో 1069 కిలోమీటర్ల మేర రోడ్లను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ రోడ్లతో రాష్ట్రంలోని రోడ్డు సౌకర్యం లేని గిరిజన గూడాల్లో 601 గూడాలకు రోడ్డు సౌకర్యం అందుబాటులోకి వస్తుందన్నారు. ఇక మిగిలిన 500కు పైగా చిలుకు గూడాలకు వచ్చే ఏడాది రోడ్డు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన ప్రకటించారు. వైసీపీ పాలనను గుర్తు చేసిన పవన్ 5 ఏళ్ల వైసీపీ పాలనలో కేవలం 90 కోట్లలోనే గిరిజన గూడాలు రోడ్లకు కేటాయించారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాది కూడా కాకుండానే 1005 కోట్ల నిధులను గిరిజన గూడాల రోడ్లకు కేటాయించామన్నారు. భవిష్యత్తులో గిరిజన గూడాల రూపురేఖలను సమూలంగా మారుస్తామని ఆయన చెప్పారు. గిరిజన గూడాలకు రోడ్డు సౌకర్యం కోసం అడిగిన వెంటనే సీఎం నారా చంద్రబాబు నాయుడు నిధులు విడుదల చేశారని ఆయన చెప్పారు. కేంద్రం నుంచి మెజారిటీ నిధులను సేకరించామని, రాష్ట్ర ప్రభుత్వం తన గ్రాంట్గా కొంతమేర నిధులను కూడా కేటాయించిందన్నారు. ఇప్పటికే ఈ పనులకు సంబంధించిన టెండర్ల ప్రక్రియను ప్రారంభించామని పవన్ చెప్పారు. ఏదో చెప్పడం, ఆ తరువాత మర్చిపోవడం కాకుండా అతి త్వరలోనే ఈ పనులను ప్రారంభించడంతో పాటుగా నిర్ణీత కాల వ్యవధిలోగా పూర్తి చేస్తామని కూడా ఆయన చెప్పారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో అరకు కూటమికి ఒక్క సీటు కూడా రాలేదని పవన్ గుర్తు చేశారు. వైసీపీని నమ్మి వారికి ఓటు వేస్తే 5 ఏళ్ల పాటు వారు అరకును విస్మరించారని ఆయన అన్నారు. కూటమికి ఓటు వేయకున్నా అరకు అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కదులుతున్నామని తెలిపారు. ఈ అభివృద్ధి చూసి అయినా వచ్చే ఎన్నికల్లో అరకు మొత్తంలో కూటమి జెండాలు రెపరెపలాడాలని ఆయన అభిలాషించారు. కూటమిని ఆశీర్వదిస్తే అభివృద్ధి దానంతట అదే వస్తుందన్నారు. కూటమి ఇంకో 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందని కూడా పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఎలాగైతే 15 ఏళ్లుగా అధికారంలో కొనసాగుతోందో ఏపీలోనూ కూటమి పాలన 15 ఏళ్ల పాటు కొనసాగుతుందన్నారు. ఏడాది తిరగకుండానే తాము చేస్తున్న పనులను చూసైనా అరకు జనం వచ్చే ఎన్నికల్లో కూటమికి ఓటు వేస్తారని తాను విశ్వసిస్తున్నానని పవన్ అన్నారు. పెదపాడులో సోమవారం పర్యటన ముగించుకుని విశాఖ వెళ్లనున్న పవన్ మంగళవారం కూడా అరకు మండలం సుంకరమెట్టకు వెళ్లనున్నారు. అక్కడ కొత్తగా నిర్మించిన వుడెన్ బ్రిడ్జిని ఆయన ప్రారంభించనున్నారు.